శ్రీరస్తు శుభమస్తు. స్వామియే శరణమయ్యప్ప. శ్రీ వినాయక సుబ్రహ్మణ్య భవానీ శంకర విమాన శిఖర జీవధ్వజ నవగ్రహ సహిత శ్రీ శబరిగిరి అయ్యప్ప స్వామి నూతన శిలాబింబ ప్రతిష్ట ఆహ్వానం. పుంజులూరుపాడు గ్రామం, venkatachalam మండలం, Nellore జిల్లా. స్వస్తి శ్రీ చాంద్రమానేన క్రోధినామ సంవత్సరం ఫాల్గుణ మాస సప్తమి సరియగు తేదీ 6/3/2025 గురువారం ఉదయం 10:02 నుంచి 12:02లోగా రోహిణి నక్షత్రయుక్త వృషభ లగ్న పుష్కరాంశమునందు ప్రతిష్టా కార్యక్రమాలు జరిపించబడును. మార్చి 4వ తేదీ నుండి మార్చి 6వ తేదీ వరకు జరుగును. పుష్కర కాలం 11:35 నుండి 11:39లోగా శుభ ముహూర్తము. కావున భక్తులెల్లరూ విశేషముగా స్వామి ప్రతిష్ఠ కార్యక్రమం యందు పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదములు స్వీకరించి స్వామి అనుగ్రహమును పొందవలసిందిగా ప్రార్థిస్తున్నాము. కార్యక్రమ వివరాలు: మార్చి 4వ తేదీ మంగళవారం సాయంత్రం 6:30 గణపతి పూజ, పుణ్యహవచన, యాగశాల ప్రవేశ, తీర్థ ప్రసాద వితరణ. మార్చి 5వ తేదీ బుధవారం ఉదయం 7 గంటలకు గణపతి పూజ, వాస్తు హోమం, ఆలయ శుద్ధి, జలాదివాసం, క్షీరాదివాసం, తీర్థ ప్రసాద వితరణ. సాయంత్రం 4 గంటలకు గ్రామ బలి గ్రామోత్సవము, 6 గంటల నుండి మహాశాంతి హోమం, రుద్రహోమం, నవగ్రహ గణపతి షణ్ముఖ హోమాలు, సకల దేవత ఆహ్వానం, తీర్థ ప్రసాద వితరణ. మార్చి 6వ తేదీ గురువారం ఉదయం 7:45 నుండి గణపతి పూజ, మూలమంత్ర హోమం, పీఠారోహణ, యంత్ర స్థాపన. 11:35 నుండి 11:39లోగా నూతన బింబ ప్రతిష్ఠ, మహాపూర్ణాహుతి, కుంభ కళావాహన, కుంభాభిషేకం, కుంభ ప్రోక్షణ, తీర్థ ప్రసాద వితరణ, అన్న ప్రసాద వితరణ కార్యక్రమాలు జరుగును. సాయంత్రం 6:30 అయ్యప్ప స్వామివారి పడిపూజ కార్యక్రమం జరుగును. రాత్రి 9 గంటలకు హారతి, తీర్థ ప్రసాద వితరణ. 9:30 భిక్ష కార్యక్రమం జరుగును. కావున భక్తులు స్వామివారిని దర్శించి అన్న ప్రసాదం స్వీకరించ ప్రార్థన. ఆహ్వానించువారు పుంజులూరుపాడు గ్రామ అయ్యప్ప స్వామి దేవాలయ కమిటీ. సెల్ 9866357695, 9491920853, 94413804 2.